మీసాల సతీష్ కుమార్ సతీమణి శ్రీమతి మీసాల అశ్లేష జన్మదినాన్ని పురస్కరించుకుని నిరుపేద ఒంటరి మహిళకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అమ్మా పరివార్ స్వచ్ఛంద సంస్థ నిర్వహించే అటువంటి గ్రేట్ స్మైల్ కార్యక్రమంలో భాగంగా అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ దాత మీసాల సతీష్ కుమార్ సతీమణి శ్రీమతి మీసాల ఆశ్లేష యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని సతీష్ కుమార్ ఆధ్వర్యంలో అమ్మా పరివార్ ఆశ్రమంలో ఈరోజు మామిడ లక్ష్మి అనే ఒంటరి మహిళకు నెలకి సరిపడా కిరాణా సామాగ్రి, ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగ్, పండ్లు, సుమారుగా రెండు వేల ఐదు వందల రూపాయల సామాగ్రిని అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ అందించడం జరిగింది. సందర్భంగా అమ్మా పరివార్ సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ, అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్విరామంగా గిఫ్ట్ ఏ స్మైల్ అనే కార్యక్రమంతో ఎవరైతే నిరుపేదలు మరియు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న కుటుంబాలను గుర్తించి వారికి నెలకు సరిపడా కిరాణా సామాగ్రి అందించడం జరుగుతుందని తెలియజేశారు.